ఇప్పుడు మీ జుట్టు రాలడం పూర్తిగా తగ్గిపోతుంది. Prismos B Fall Cure Miracle herbal hair oil తో.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Janasena పార్టీలో చేరేందుకు నేతలు తహతహలాడుతున్నారా? ముఖ్యంగా వైసీపీని వీడే వాళ్ళందరికీ కూడా జనసేన ఒక ప్రధాన ఆకర్షణ మంత్రంగా కనిపిస్తుందా? ప్రకాశం జిల్లాలో సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన అధినేతతో భేటీ కాబోతున్నాడు అనేది సమాచారం. ఆ తర్వాత ఈ లిస్టు మరింతగా పెరగబోతుందనే సమాచారం కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
జనసేన పార్టీ రా రమ్మని పిలుస్తుందా, లేదా జనసేన బాగుందని ఆకట్టుకుంటుందని వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ?
రారమ్మంటాం కంటే వీళ్ళ ట్రాక్ రికార్డ్ 100% స్ట్రైక్ రేట్తో ఉంది. దీంట్లో వెళ్తే మన భవిష్యత్తు బాగుంటుంది అనేది అర్థమవుతుంది. అది కాబట్టి పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలు నచ్చే వెళ్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే బాలినేని గారు సీనియర్, 5 సార్లు ఎమ్మెల్యే గారి వ్యక్తి, అనేక సార్లు మంత్రి పదవి చేసిన వ్యక్తే సొంత బంధువుని సొంత పార్టీని కూడా కాదని చాలా నేను సంస్కరణలు చెప్పాను, వాళ్ళు చేయలేదు. తర్వాత పూర్తి వివరాలు చెప్తాను. రేపు ఉదయం మాత్రం, అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో కలిసిన తర్వాత నేనేం చేయమంటే ఆయన చెప్పినట్టు చేస్తాను, ఎటువంటి కండిషన్స్ లేకుండా ఆ పార్టీలో చేరుతాను అన్నాడు. అంటే అంటే ఒక రకంగా
ఆల్రెడీ క్లారిటీ తీసేసుకున్నారు. నాగబాబు గారితో ముందస్తు మంతనాలు జరిగినాయి అంటున్నారు.
అని అంటున్నారు. అది ఎంతవరకు అనేది, అంటే ఇది ఎప్పటి నుంచో 1 మంత్ నుంచి జరుగుతూ ఉంది డిస్కషన్స్ అని, ఇప్పుడు టైం వచ్చింది. ప్రకాశం జిల్లాలో కూడా జనసేన పార్టీ వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. అంటే స్ట్రెంత్కి ప్రకాశం జిల్లాలో స్ట్రెంత్ రావడం వల్ల, బాలినేని గారు రావడం వల్ల ఇక ఆయన ఒక్కడితోనే ఆగదు, ఇది చాలామంది వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ప్రకాశం జిల్లా, దానికి ఆనుకున్న నెల్లూరు కూడా స్ట్రెంత్ అయ్యే అవకాశం. అంటే రాయలసీమలో ఒక బలమైన ఇదిగా జనసేన వస్తుంది. ఇకపోతే మీరు అన్నట్టుగా రారమ్మని పిలవటం కంటే ఈ పార్టీలో పవన్ కళ్యాణ్ గారి పట్ల కావచ్చు, చిరంజీవి గారి ఫ్యామిలీ పట్ల కావచ్చు, మొదటి నుంచి సన్నిహితంగా ఉండేవాళ్ళు, అభిమానంగా ఉండేవాళ్ళు కొంతమంది నాయకులు ఉంటారు పార్టీలు ఏ పార్టీలో ఉన్నా. ఆ కోవలో ఉదయభాను గారు మొదటి నుంచి కూడా సీనియర్ నాయకుడు, సామినేని ఉదయభాను ఆయనైతే జగ్గయ్యపేట ఎమ్మెల్యేగా తెలుసు, ఎన్టీఆర్ జిల్లా.
సామినేని ఉదయభాను గారు, సో ఎన్టీఆర్ జిల్లా ప్రస్తుతం అది.
ఇప్పుడు ఆయన్ని రేపు 22వ తారీఖు చేరుతున్నారు అనేది బ్రేకింగ్.
సో ఆయన ఆల్రెడీ చేరిపోయినట్టుగా కొన్ని ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి.
చేరటం కాదు, స్వాగతం పలుకుతా 22వ తారీఖు చేరుతున్నారు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అని చెప్పేసి ఆయన ఫోటో వేసి ఆల్రెడీ ఫ్లెక్సీలు కూడా పెట్టారంటే, అంటే క్లారిటీ ఉంది అక్కడ. అంటే ఆయనకి డెఫినెట్గా ఇతను చేరుతున్నాడు, స్వాగతం, హృదయపూర్వక స్వాగతం. అతను చేరటం వల్ల అండి ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కావచ్చు, కృష్ణా పరిసర ప్రాంతాల్లో
సో అంటే ఇదే తరహా క్యాంపెయిన్ మచిలీపట్నం ఎంపీగా ఉన్నటువంటి బాలశౌరి జారీ సమయంలో కూడా దాదాపు ఇలానే ప్రచారం జరిగింది.
అవును
సో ఇప్పుడంటే సామినేని ఉదయభాను చేరడం అనేది కన్ఫర్మ్ అనుకోవచ్చు.
100%. ఎందుకంటే ఆయన చీఫ్ విప్గా చేశాడు, ఉభయ రాష్ట్రాల్లో మంచి పేరున్న వ్యక్తి. ఆయనకు not only ఆ రెండు జిల్లాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఉంది. కాబట్టి అతను చేరటం వల్ల కృష్ణా జిల్లాలో పార్టీ మంచి ఇదిలోకి వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే అటు ప్రకాశం, నెల్లూరు, గుంటూరు ఎట్లా అయితే ఉంటుందో రేపు నెక్స్ట్ కృష్ణా జిల్లాలో జనసేన పార్టీ తన ఉనికితో పాటు మంచి ఇదిగా రేపు ఎక్కువ స్థానాలు పోటీ చేసే అవకాశం ఉదయ్ భాను గారి ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. ఆయనకి గతంలో చిరంజీవి గారికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా సన్నిహితంగా ఉన్నారు. ఆల్మోస్ట్ లాస్ట్ ఎలక్షన్లో అయితే విజయవాడ ఇప్పుడు ఏదైతే సుజనా చౌదరి పోటీ చేసే స్థానం నుంచి ఉదయ్ భాను గారు ఆల్రెడీ
సుజనా చౌదరి గారు అప్పుడు ఆల్రెడీ అక్కడ మహేష్ ఉన్నాడు కదా, పోతిన మహేష్ అని చెప్పని ఇప్పుడు
వివాదం అయింది కదా, అప్పుడు ఈ పేరు వినపడింది. కానీ అనుకోని పరిస్థితుల్లో వాళ్ళు వదలకపోవటం, అక్కడే పోటీ చేయటం, ఇవన్నీ ఓడిపోవటం, ఇవన్నీ సహజంగా జరిగిన పరిణామాలు. ఏదేమైనా కానండి ఇట్లా ఇటువంటి వ్యక్తులు సీనియర్స్, ఇదే ఆషామాషి వ్యక్తులు జాగ్రత్తల, ఏదో ఒకసారి ఎమ్మెల్యే కొత్తగా వచ్చిన వాళ్ళు టికెట్లు రాకపోవటం వాళ్ళు జాగ్రత్తల. సీనియర్స్ అంటే మళ్ళీ అతి చూసి వ్యవహరిస్తారు, దీర్ఘకాలిక ప్రయోజనాలు చూస్తారు, ఈ పార్టీలో ప్రాధాన్యత ఉంటుందా చూస్తారు, నాయకుడు మనల్ని పట్టించుకుంటారనేది అనేక పారామీటర్స్ ఆలోచిస్తారు. కాబట్టి ఇది ఒక రకంగా ఈ చేరికలన్నీ కూడా జనసేన వైపు ఎక్కువ ఉంటున్నాయి. కేశవ్ గారు, మీరు మనం కనుక గమనిస్తే ఇప్పుడు స్టార్టింగ్ ఎక్కడైంది, విశాఖపట్నం వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్సీ కూడా రిజైన్ చేసి వచ్చాడు. తర్వాత పంచకర్ల రమేష్ అక్కడి నుంచి వచ్చాడు. తర్వాత ఒక వరుస పెట్టి జిల్లాలు జిల్లాలు వెళ్ళిపోతున్నారు. ఎందుకు వీళ్ళందరూ కూడా ఇట్లా జనసేన ఎందుకు ఆకర్షించిందంటే జనసేన దీర్ఘకాలికమైన భావజాలం దశాబ్దం పైన ప్రజల్లో ఉన్నారు.
కానీ ఇప్పుడు ఆల్రెడీ ఫుల్లీ లోడెడ్ 164 సీట్లు గెలుచుకున్నటువంటి కూటమిలోకి ఎవరు వచ్చినా, అంటే కూటమి పార్టీలో ఎవరు వచ్చినా కానీ ఒకరికొకరు ఒక సమన్వయంతో ముందుకెళ్ళాలనేటువంటి చర్చ జరుగుతున్న తరుణంలో జనసేనలోకి ఈ జాయినింగ్స్ కూటమి పైన ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది?
ఏం లేదు ఇప్పుడు అట్ట అనుకుంటే అండి, ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీలో కీలకమైన వ్యక్తి, రాయలసీమతో పాటు కూడా చాలా ప్రాంతాల్లో ఆర్థికంగా ఆయన చాలా సహకరించాడు.
ప్రభాకర్ రెడ్డి.
అటువంటి వ్యక్తే ఆ పార్టీ విధి విధానాలు నచ్చగా ప్రశాంత్ రెడ్డి వాళ్ళ మిసెస్ అందరు వెళ్ళిపోయారు. ఇక అక్కడి నుంచి చాలామంది నెల్లూరు మొత్తం జీరో అయిపోయింది. మీరు అటువంటి వాళ్ళు వెళ్ళిపోయారు, ఎందుకు వెళ్ళిపోయారు? ఇప్పుడు అది వాళ్ళని వెళ్ళిపోయిన తర్వాత టీడీపీ ఎందుకు చేర్చుకుంది, అది కూడా మనం చూడాలి కదా.
సో అదే తరహాలో ఇప్పుడు జనసేన చేర్చుకుంటారు.
మరి చేర్చుకుంటారు. ఇప్పుడు ఎవరు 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 దీనికి అతీతలే కాదు, ఎవరి వల్ల పార్టీ బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు అక్కడ గెలిచిన రెండు చోట్ల ఎమ్మెల్యేలు గెలిచింది తెలుగుదేశం నాయకులే, అది ఇబ్బంది కాదా అనేది ప్రశ్న ఇప్పుడు.
ఏముండదు, ఇంకా పోస్టులు ఉంటాయి కదండి, ఇంతటితో ఆగదు కదా. పార్టీ ఇంకా స్ట్రెంత్ అవుతుంది, అడిషనల్ బలమే తప్పితే దీనివల్ల వీళ్ళేమో ఎలిగేషన్స్ ఉన్నారు కాదు.
ఓకే.
స్వామి ఉదయభాను మంచి ట్రాక్ రికార్డు ఉన్నది. అదేవిధంగా బాలినేని కూడా ఆయన వివాదరహితుడు,
సో ఇవి కేవలం కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు పరిమితం అవుతే ఇంకేమైనా ఉన్నాయా ఇంకా?
ఇంకా విస్తరిస్తుంది. ఇవి మరికొన్ని రోజుల్లో ఇంకా చేరికలు ఇక రాయలసీమ నుంచి అంటే కడప, అనంతపురం, కర్నూలు నుంచి కూడా ఇంకా చేరికలు ఉంటాయని చెప్పి అంటున్నారు. లేకపోతే ఇటు ఈస్ట్ వెస్ట్ గోదావరిని ఆల్రెడీ ఫుల్ఫిల్ 100% strike rate ఉంది కాబట్టి.
కానీ ఒకటంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వంలో అడుగుపెట్టడం జరిగిన తర్వాత ఈ చేరికలు ఏమైనా ఉంటే వైసీపీలో ఉన్న అసమ్మతి వర్గాలన్నీ షర్మిల నాయకత్వం వైపు వెళతాయి అనేటువంటి ఒక చర్చ జరిగింది.
అవును,
సో ఇప్పుడు దానికి భిన్నంగా వీళ్ళందరూ జనసేన వైపు వస్తున్నారు. ఇందులో ఉన్నటువంటి మతలబ్ ఏంటి, ఎందుకు ఈ నిర్ణయం జరుగుతున్నాయి, ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు?
అంటే ఇక్కడ అవునవును, మీరు కాంగ్రెస్ ఇప్పటికిప్పుడు ముందుకు వచ్చే అవకాశమే లేదు, ఎక్కడ ఎమ్మెల్యే లేరు.
భవిష్యత్తు ఎవరు కనపడుతుంది? మంచి మెజార్టీతో 5 సంవత్సరాలు సెంటర్లో కూడా బీజేపీతో కూటమి వైపే ఉండాలి. కూటమిలో ఎవరి వైపు ఉండాలా? టీడీపీ వైపా, బీజేపీ వైపా, జనసేన వైపా? ఈ మూడు పారామీటర్ చూసుకుంటున్నారు. ఈ మూడిట్లో ఎవరు ప్రాధాన్యత ఉంటుంది ఫ్యూచర్లో అనేది చూసుకుంటారు అన్ని పారామీటర్స్. కాబట్టి ఇక్కడ ఏంటంటే కొత్త వాళ్ళకి కావచ్చు, సీనియర్స్కి ఇక్కడ బాగా ఎడ్జ్ ఉంటుంది ఇది జనసేన పార్టీలో.
జనసేన.
టీడీపీలో అయితే సీనియర్ మోస్ట్లు ఉంటారు, ఇక్కడ వాళ్ళు తట్టుకొని నిలబడితే కష్టం.
అవును
ఇప్పుడు జనసేనలో అయితే ఇప్పుడు 21 సీట్లకే పోటీ చేసి 21 100% స్ట్రైక్ రేట్తో ఉన్న వ్యక్తి నెక్స్ట్ ఎలక్షన్స్లో 2029లో అంతవరకే కన్ఫైన్ ఉంటారంటూ పొరపాటు.
అవును
ఏమో 175 225 సీట్లు అవ్వచ్చు, రేపు 100 సీట్లు పోటీ చేయొచ్చు జనసేన, ఏదైనా జరగవచ్చు.
అవును
కాబట్టి ఏంటంటే ఇప్పుడే గ్రాస్ రూట్ లెవెల్లో ఆయన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంది ప్రజల్లో ఉన్నాడు కాబట్టి పార్టీని కూడా సంస్థాగతంగా నిర్మించే క్రమంలో ఇట్లా చేర్చుకోవటం, వాళ్ళు కూడా ఫ్యూచర్లో కూడా ఆలోచించి జనసేన అయితే మనకు మంచి ప్లాట్ఫారం అంటాం అనేది ఒక మంచి పరిణామంగా మనం చూడాలి.
రైట్.
ఇది ఆల్ ఓవర్గా 13 జిల్లాల్లో కూడా ఇది ఈ రోజుతో స్టార్ట్ అయ్యింది. ప్రకాశం జిల్లాతో ముందు స్టార్ట్ అయ్యింది.
సో పెద్ద ఎత్తున జాయినింగ్స్ ఉంటాయి అయితే.
పెద్ద ఎత్తున జాయిన్ అయితే ఆ త్వరలో ఉంటాయి అన్నమాట డెఫినెట్.
Right right, thank you Chandra Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరికొత్త మార్పుల్ని చూసే అవకాశం రాబోతుంది అతి త్వరలో. జిల్లాలకు జిల్లాలు వైసీపీ నుంచి నాయకత్వం బయటకు వచ్చేందుకు సంసిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం ఉందని చెప్తున్నారు చంద్ర శ్రీనివాస్ గారు. అలానే ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో, అలానే ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో కూడా పెద్ద ఎత్తున జనసేనలోకి జాయినింగ్ జరుగుతాయి. ఇప్పటికే అనేక మంది నాయకులు టచ్లో ఉన్నట్టుగా సమాచారం ఉందని విశ్లేషిస్తున్నారు. వైసీపీ పైన అసమ్మతి కావచ్చు, నాయకత్వం పైన తిరుగుబాటు కావచ్చు, కానీ అది జనసేనకి కలిసి వచ్చేటువంటి అంశం. రాబోయే రోజుల్లో జనసేన మరింత బలోపేతం కావడానికి మార్గం ఏర్పడుతుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.